ఎక్కడ చూసినా Kalki two eight nine eight A D movie గురించే టాక్ అయితే నడుస్తుంది. ప్రభాస్, అమితాబ్ బచ్చన్ ప్రధాన పాత్రలో నటించిన భారీ చిత్రం Kalki two eight nine eight A D box office వద్ద సంచలన రికార్డులు అయితే సృష్టిస్తుంది. విడుదలైన ఈ సినిమా దర్శకుడు నాగ్ అశ్విన్ యొక్క ప్రతిభతో ప్రేక్షకులనైతే చారిత్రాత్మక అండ్ విజువల్ వండర్గా ప్రపంచంలోనికి తీసుకువెళ్ళింది. వైజయంతి మూవీస్ నిర్మాణంలో తెరకెక్కిన ఈ సినిమా మొదటి రోజే అండ్ ఊహించని స్థాయిలో రికార్డులను అయితే సృష్టిస్తుందని చెప్పవచ్చు. అంతేకాదు, ఈ ప్రాజెక్ట్లో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, దీపికా పదుకొనే, కమల్ హాసన్, దిశా పటాని వంటి ప్రముఖులు నటించారు. దీనితో పాటు విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ వంటి ప్రముఖులు ప్రమే ప్రత్యేక పాత్రలో నటించారు. సినిమా విడుదలైన ప్రతి చోట ప్రేక్షకులు, విస్ విమర్శకుల నుండి ఏకపక్షంగా ప్రశంసలను అయితే అందుకుంటుంది. క్లాస్, మాస్, థియేటర్స్ అని తేడా లేకుండా హౌస్ఫుల్ బోర్డ్స్ బోర్డులు అయితే దర్శనమిస్తున్నాయి. అంతేకాదు, మొదటి రోజే చాలా భారీ వసూళ్లు సాధించడంతో ఈ సంవత్సరం అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ చిత్రంగా కల్కి నెంబర్ వన్ స్థానంలో అయితే నిలిచింది. సాధారణంగా శుక్రవారం, శనివారం పండగల సెలవుల సమయంలో విడుదలైతే సినిమా వసూళ్లు ఎక్కువ వస్తాయి అంటారు. కానీ ఈ చిత్రం సాధారణ గురువారం నాన్ హాలిడే రోజున విడుదలై ఈ విషయాన్ని పక్కన పెట్టి రికార్డులను అయితే తిరగరాసిందని చెప్పవచ్చు. మొత్తంగా వరల్డ్ వైడ్ కల్కి కలెక్షన్ రెండు రోజులకు గాను two hundred ninety eight point five zero కోట్ల వసూళ్ళనైతే సాధించిందని చెప్పవచ్చు. చిత్ర యూనిట్ ప్రత్యేకంగా ఒక పోస్టర్ కూడా విడుదల చేశారు. ఇక Kalki two eight nine eight A D cinema weekend collections అయితే ఐదు వందల కోట్ల మార్క్ దాటేందుకు సిద్ధమయ్యే అవకాశం ఉన్నట్టు ట్రేడ్ వర్గాలైతే చెబుతున్నాయి. ఈ వసూళ్లను అంచనా వేసే సందర్భంలో చిత్ర బృందం ప్రేక్షకుల స్పందనతో ఆనందమైతే వ్యక్తం చేస్తుంది. ఇంకా ఈ సినిమా విడుదలైన వారాంతరంలో వేరే పెద్ద పోటీ లేకుండా సినిమా కలెక్షన్లు అయితే మరింత పెంచే అవకాశం ఉంది. శనివారం ప్రపంచ కప్ ఫైనల్ జరగడం వల్ల కూడా ప్రేక్షకులు అధిక సంఖ్యలో థియేటర్లకు వచ్చే అవకాశం ఉంది. గురువారం సినిమా విడుదలైన రోజు సెమీఫైనల్ మ్యాచ్ ఉన్నప్పటికీ ఆ ప్రభావం బాక్స్ ఆఫీస్ ఆఫీస్పై పెద్దగా పడలేదనే చెప్పాలి. ఇక అదిరిపోయే సెట్ డిజైన్, అద్భుతమైన విజువల్స్, మనసుకు హత్తుకునే కథనం కలిగిన ఈ సినిమా ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేస్తుంది. Kalki two eight nine eight A D ఈ చిత్ర విజయం వలన వైజయంతి మూవీస్కు గొప్ప పేరు తెచ్చిపెట్టిందని చెప్పవచ్చు Kalki two eight nine eight A D. ఈ సినిమా తెలుగు సినిమా పరిశ్రమలో ఒక బిగ్ మూవీగా నిలిచింది. ప్రాజెక్ట్పై ఉన్న ఆశలు, అంచనాలను నిజం చేస్తూ మొదటి రోజు నుండే ప్రేక్షకులను తన కథ, విజువల్స్తో మంత్రముగ్ధులను చేసింది. మరి కలెక్షన్లు లెక్క ఎంతవరకు ఉంటుందో చూడాలి మరి.
ఇది ప్రభాస్ స్టామినా అంటూ ఫ్యాన్స్ అయితే పొంగిపోతున్నారు. ఈ చిత్రంలో ముందుగా ప్రకటించిన కాస్టింగ్స్తో పాటు కొన్ని కెమెరాలు కూడా సందడి చేశాయి. విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్, రాజమౌళి, ఆర్జీవి, ఫరీమా, అనుదీప్ ఇలా చాలా మంది సెలబ్రిటీలు కల్కిలో అతిథి పాత్రలో మెరిశారు. వీరు వచ్చినప్పుడు థియేటర్లో మామూలు గోల లేదు. ఇక క్లైమాక్స్ అయితే ప్రభాస్ సినిమాల్లో the best elevation సీన్లలో ఒకటిగా మిగిలిపోయిందని ఫ్యాన్స్ అయితే భావిస్తున్నారు. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.